అండ్ ఈ కార్ చూడండి భయ్యా, భలే ఉంది చిన్నగా. కొన్ని కేసెస్ ఇన్లా. ఇప్పుడు ఏం చేద్దామంటే దానికి అడ్డం పోదాం, ఏదో పోతుంది. అయ్యా ముందు చూడండి అసలు ఏం కనిపిస్తలేదు. యుఎస్ లో ఇవి రెంటెడ్ బైక్స్ అన్నమాట. Good morning guys, this is Vasu. నేనైతే మస్తున్నా అండ్ మీరు కూడా మంచిగా అనుకుంటున్నా. ఇగో యుఎస్ లో ఒక టూ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది నాన్ స్టాప్ గా. ఇప్పుడు లైట్ గా తగ్గింది, బట్ ఇక్కడ చూడండి మొత్తం తడిచిపోయింది సిటీ మొత్తం. నేను ఒక చిన్న పని ఉంటే ఎర్లీ మార్నింగ్ అర్జెంట్ అని చెప్పేసి మొహం కూడా కడుక్కోలే, వచ్చేసినట్లే. నేను ప్రజెంట్ న్యూ జెర్సీలో నెవార్క్ అనే ఒక సిటీలో ఉన్నా. ఇది జెర్సీ సిటీ పక్కనే ఉంటుంది, కొంచెం ఒక టెన్ మైల్స్ పక్కన. యాక్చువల్ నేను ఇక్కడ ఎందుకు వచ్చినంటే భయ్య, ఒక పార్సల్ తీసుకుని ఉంది ఇక్కడ. అది తీసుకెళ్లి ఒక స్టోర్ లో వేయాలి. ఆ స్టోర్ తెలిసిన అన్నది. ప్రజెంట్ అన్న అయితే ఇండియా ట్రిప్ లో ఉన్నాడు. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ కి సంబంధించింది ఏదో ఉంది, అది తీసుకొని దీంతో పాటు కొన్ని వేరే ఉన్నాయి మ్యాంగోస్, ఇవి తీసుకోవాలి బీజేఎస్కి వెళ్ళి. నేను వెళ్తున్నా, ఇగో లైట్ వర్షం కూడా పడుతుంది. I'm waiting from long long time. మొత్తానికైతే తెచ్చేసినాం అనమాట. యుఎస్ లో ఇవి రెంటెడ్ బైక్స్ అనమాట. సో ఇది ఏంటంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది పైన, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పే చేసి ఇంక ఇది ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ తీసుకొని మనము మన డెస్టినేషన్ దగ్గర వదిలేసి వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ కార్ చూడండి భయ్యా, భలే ఉంది చిన్నగా. మనకి ఇండియాలో కూడా ఉన్నాయి ఇవి. ఈ వర్షంలో కూడా వీడు ఇట్లే తడుచుకుంటూ పోతుంది బండి మీద. వర్షం మామూలుగా పడతలే భయ్యా అసలు. మొత్తం కార్లో మొత్తం ఫాగ్ నిండిపోయింది, ఏం కనిపించట్లే. ఎంత తొందర వీలైతే అంత తొందర ఇంటికి రీచ్ అవ్వాలి మనము, లేకుంటే బుగ్ అయిపోతాం. ఇందాక నెవార్క్ నుంచి వస్తుంటే రెండు టన్నెల్స్ దగ్గర మొత్తం నీళ్లు ఫిల్ అయ్యి రోడ్ మొత్తం బ్లాక్ చేసినారు పోలీసు వాళ్ళు. యాక్చువల్ అక్కడ నుంచి ప్రజెంట్ నేను ఉన్న లొకేషన్ కి రావడానికి ఎయిటీన్ మైల్స్, కానీ అవన్నీ తిరిగి రావడం వల్ల థర్టీ టూ మైల్స్ అయింది. ఆల్మోస్ట్ డబల్ అయిపోయింది అనమాట. సో అట్లుంటది టనల్స్ లేకుంటే హైవేస్ ఏమన్నా ప్రాబ్లం అయితే. ఈడ మన ఇండియాలో అయితే ఏముందిలే, మనం రాంగ్ రూట్లోనో లేకుంటే షార్ట్ కట్ రూట్లో ఉంటాయి, ఇక్కడ అట్లా ఏమి ఉండవు. వన్స్ రోడ్ బ్లాక్ అయిందంటే ఇక తప్పదు. అరే ఏంది మొత్తం ఫాగ్ వచ్చేస్తుంది. ఇది ఆన్ చేద్దాం, ఇది ఏసీ ఆన్ ఫాగ్ పోతుంది ఇప్పుడు ఏసీ ఆన్ చేసినాం కాబట్టి. మనం ఇక్కడ నుంచి రైట్, ఎస్ ఇప్పుడు కొంచెం క్లియర్ గా కనిపిస్తుంది చూడండి భయ్యా. ఇప్పుడే మనం హైవే ఎక్కినాం భయ్యా, ఇది యుఎస్ వన్ హైవే అంటారు. అబ్బో ఇన్ కేసు ఇంత వర్షం పడుతున్నప్పుడు ఈ వైపర్లు కూడా పని చేయకుంటే ఇక మనం ముందుకు పోలేమన్నమాట. వైపర్లు చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి టైంలో. అయ్యా ముందు ముందు చూడండి అసలు ఏం కనిపిస్తలేదు, మొత్తం ఆ వాటర్ మొత్తం అద్దాల మీద పడుతుంటే ఇంత కూడా కనిపించట్లేదు భయ్యా.
When we wake, hear the birds and see the sun. Side by side, our fears are done.
Final గా మనం బీజేఎస్కి వచ్చినాం మామ. దీనికి ఎంత పెద్ద పార్కింగ్ ఉంది చూడండి. అమ్మో ఇంకా ఇగో ఇంకా వర్షం పడుతూనే ఉంది ఈడ. ఇది హైవే, సో బీజేఎస్ పక్కన హైవే ఉంటది. అండ్ అది కనిపిస్తుంది కదా, అదైతే వన్ గోల్ఫ్ అన్నమాట, గోల్ఫ్ కోర్ట్. చుట్టూ నెట్స్ ఉంటాయి. అండ్ నాకు తెలిసి ఫుల్ విండ్ అయితే వస్తుంది. నా వాయిస్ ఎంతవరకు వినిపిస్తుందో అర్థమైతలే. చలి, వాన, గాలి. మనం ఇక్కడ కొన్ని స్టోర్లలో మనం కొనాలంటే మెంబర్షిప్ అవసరము. ఇది బీజేఎస్ మెంబర్షిప్ అన్నమాట, మెంబర్షిప్ కార్డ్ ఇది. ఉరుకుదాం ఉరుకుదాం ఉరుకుదాం.
ఇంట్లోకి వచ్చినప్పుడే వేడి వేడిగా ఉంది మంచిగా, ఎంత బాగుందో. తొందరలో పడి కార్ట్ తీసుకోవడం మర్చిపోయినా. కార్ట్ అంటే చిన్న కార్ట్ కాదు భయ్యా, మనం చాలా పెద్ద కార్ట్ తీసుకోవాలి. అవకాడోస్ అసలు వీటిని ఎందులో యూజ్ చేస్తారో కూడా తెలియదు నాకు. చాలా రేర్ మనం వాడేది. మన ఇండియాలో ఎక్కువ అసలు వాడమే వాడము ఇది. Pound five five dollars five avocados కి ఫైవ్ డాలర్స్ అంట భయ్యా. ఇది చూడండి భయ్యా, కొత్తిమీర ఇది. ఇది వచ్చేసి ఈ డబ్బాలో పెట్టినారు. ఇది వచ్చేసి ఎంత, two dollar nine ten cents అంటే త్రీ డాలర్స్ పడుతుంది. త్రీ డాలర్స్ అంటే త్రీ డాలర్స్ అంటే దాదాపు రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. అంత చిన్న కొత్తిమీరకి టూ ఫార్టీ రూపీస్ భయ్యా. మొత్తం ఆర్గానిక్ అంట, సో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఆర్గానిక్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఈ కాట్ అనమాట. అసలు మనోడిగో మ్యాంగో తీసుకొచ్చింది నీకు, ఇవి కూడా పెట్టాలి. అండ్ భయ్యా ఇవన్నీ హోల్సేల్ అనమాట, మనం బల్క్ లో కొనొచ్చు. ఏది చూసినా పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి అన్ని, like three or four combo లాగా. ఇది వచ్చేసి robo I have tally I checks shelf inventory. ఇప్పుడు ఏం చేద్దాం అంటే దానికి అడ్డం పోదాం మళ్ళా. ఇప్పుడు చూద్దాం, ఇది నేను అడ్డం ఉన్నా కదా, ఇది సైడ్ కు తీసుకొని పోతుందా లేదా చూద్దాము. అరే అరే పోతుంది, రైట్ కట్ కొట్టింది. ఇప్పుడు ఎటు పోతుందో చూద్దాం. ఎగో పోతుంది. ఇది చూడండి భయ్యా, ఇగో ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంది. ఇది చూడండి, మొత్తం కెమెరాస్ ఉన్నాయి సైడ్ లో, మొత్తం లెన్స్ చూడండి. ఇవన్నీ పైనుంచి కింద వరకు అన్ని లెన్సే ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ కూడా మొత్తం అంటే అది మొత్తం లెన్స్ తోటి కవర్ అయింది అనమాట. మంచిగా ఉంది. నేను తిరుగు తిరుగుతూ మ్యాంగోస్ అయినా వదిలేసిన, ఇక ఈడ ఉన్నాయి. ఇవి దొబ్బుకుంటే వెళ్ళి ఇంకా బిల్లింగ్ చేపించడమే భయ్యా. ఈ సోఫా భలే ఉంది కదా, కూర్చుంటే మెత్త ఉంటదేమో నాకు తెలిసి. మనకంటూ స్పెషల్ లైన్ ఉంటది బిల్లింగ్ కి, ఆడికి వెళ్దాము. మనకేంటంటే బల్క్ ఆర్డర్ కాబట్టి బిల్లింగ్ కౌంటర్ సపరేట్ ఉంటది. అయిపోయింది, ఫోర్ థర్టీ వన్ బిల్ అయింది. ఇక్కడ ట్యాప్ చేస్తే మనకు పే అయిపోయింది.
Thirty-one, fifty-two.
Make sure credit card.
Please, please wait. System processing. Follow the instructions on the pin pad.
ఇంకా రిసిప్ట్స్ వస్తే తీసుకొని వెళ్ళిపోవడమే. అయ్యాస్ అయిపోయింది. అయితే మరి అయిపోయింది భయ్యా, thank you. ఇక్కడ చాలా మటుకు సెల్ఫ్ బిల్లింగ్లు ఉంటాయి కాబట్టి ఎంట్రన్స్ లో ఎగ్జిట్ లో ఒకరు ఉంటారు, చెక్ చేస్తారు. మన ఐటమ్లు అన్ని స్కాన్ చేసి బిల్ చేసినామా లేదా అని ఇక్కడ ఒకరు ఉండి చెక్ చేస్తారు అనమాట. అగో ఈయన చెక్ చేస్తుంది ఇక్కడ ముందల బిల్స్ అన్ని. మనం ఇక్కడ నుంచి మన కార్ అక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది, అది అక్కడ వరకు ఎట్లా వరకు ఎట్లయినా తడిచిపోదాము. ఎట్లా పోదాం ఎట్లా పోదాం ఎట్లా పోదాం, అది కూడా కరెక్టే, ఉరుకుడే అనమాట. మొత్తానికి కొన్ని బాక్సులు ఇండ్లా, కొన్ని కేసెస్ ఇండ్లా సెట్ చేసినాం అనమాట. అయిపోయింది కాట్. ఇంకా కొంచెం పక్కలు కానీ వెళ్ళిపోడే. ఇంకా ఇవన్నీ స్టోర్ లో అన్లోడ్ చేసేసి మనం ఇంటికి వెళ్ళిపోవడమే భయ్యా. అయిపోయినట్టే మన పని. ఇంకా చలో let's go. ఈ వర్షం అయితే తగ్గేలా లేదు. మొత్తానికి అన్లోడ్ చేసిన భయ్యా. అన్లోడ్ చేసి బయటికి వస్తుంటే ఒక అద్భుతంగా అనిపించింది. ఏంది అంటే సూర్యుడు వచ్చిండు మాకు ఫైనల్ గా టూ త్రీ డేస్ తర్వాత మనకు సన్లైట్ అయితే వచ్చింది. భలే అనిపిస్తుంది. వెదర్ కూడా మంచిగా ఉంది, అంత చల్లగా ఏం లేదు. ఇక ఇప్పుడు మెడ్డికి వెళ్ళి ఏమన్నా తిందాం భయ్యా. అబ్బా డాడ్జ్ ఛాలెంజర్ కార్ చూడండి భయ్యా, ఈ కలర్ క్రేజీ ఉంది అసలు, బ్లూ కలర్ లో భలే ఉంది అసలు. ఫోటోషూట్ చేసుకోవచ్చు ఒక గంట సేపు మనకు వదిలేస్తే. ఇవన్నీ టెస్లా ఛార్జింగ్ స్టేషన్లు అనమాట. మొత్తం ఇది ఏదో సర్వీసింగ్ చేస్తున్నట్టు, రిపేర్ వచ్చినట్టుంది. ఈ ముందు నుంచి రైట్ తీసుకుని రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే నాకు మెక్డీ వస్తుంది. సన్లైట్ భలే ఉంది అసలు, లైట్గా ఉంది సన్లైట్, ఎక్కువ కూడా లేదు. రైట్, మనం మెక్డీకి అయితే వచ్చేసినాము. ఈ టైంలో ఇంటికి వెళ్ళి చేసి దానికోసం వెయిట్ చేసేంత ఓపిక నాకైతే లేదు. సో ఏదో ఒకటి తిని వెళ్ళిపోవడమే. కార్లు రైతులు ఎన్ని కార్లు లైన్లో ఉన్నాయి చూడండి అసలు. నాకు ఫేవరెట్ స్పాట్ అనమాట ఇది. అమెరికాలో ఏడవైనా ఇట్లాంటి అమెరికన్ ఫ్లాగ్స్ మాత్రం ముఖ్యం అనమాట వీళ్ళకి. ఎక్కడ వెళ్ళినా సరే ఇగో చూడండి, ఎన్ని దగ్గర చూసి అన్ని దగ్గర మస్తు ఫ్లాగ్స్ పెట్టుకుంటారు వీళ్ళు. వాళ్ళకి ఇష్టం అనమాట వాళ్ళ కంట్రీ అంటే. అబ్బో ఈడ కూడా లైన్ ఉందిగా. మనము అట్లా లైన్లో పోయి ఆర్డర్ అని చేయొచ్చు, లేదా ఇట్లా ఆన్లైన్లో ఈ స్క్రీన్ మీద కూడా ఆర్డర్ చేయొచ్చు అనమాట. చూ మెక్ చికెన్, ఓకే. ఇంకా కూర్చోవడం అనమాట, వాళ్ళే తీసుకొస్తారేమో నాకు తెలిసి. మన ఫుడ్ అయితే వచ్చేసింది, ఇంకా తిన్నామే అనమాట. ఈ లొకేషన్ చూసుకుంటూ ఎంజాయ్ the food and పండుగ. అది భయ్యా స్టోరీ. మొత్తానికి ఇంటికి వచ్చేసిన. నా హాఫ్ డే ఇట్లే అయిపోయింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. ఈ వీడియోని ఎడిట్ చేయాలి మెయిన్గా. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. And don't forget to subscribe. This is Vasu signing off. Bye bye.